నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం శనివారం రోజున భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి తన కార్యకర్తలతో కలిసి మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో మరియు అన్ని గ్రామాలలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేసి దేశ ప్రజలందరూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి లాకు కృష్ణ ఆధ్వర్యంలో కృషితో భారతీయ జనతా పార్టీని ప్రారంభించారని, ఇద్దరితో మొదలైన పార్టీ నేడు భారతదేశంలో 400పై చిలుకు ఎంపీ సీట్లను సాధించే సత్తా చాటుకుందని, కలియుగ పురుషుడు నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో పయనిస్తుందని ఆయన అన్నారు. ప్రపంచంలోనే భారతదేశంలో నెంబర్ 1 స్థానానికి తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోదీకి దక్కుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిలుక మహేష్, బూడిద రంగ గంగారెడ్డి, తాళ్ల రాము తదితరులు పాల్గొన్నారు.
దినేష్ అన్న గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, భారత్ మాతాకి
అడ్వాణి ఆశయాలు.
ఏంది ఇది? సమాన సెంటర్ జెండా సెంటర్ చూసుకోరి. ఇటు నిలబడి ఇటు కొనాకు తోక తిరిగి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై బీజేపీ, జై బీజేపీ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై బీజేపీ, జై బీజేపీ.
భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ
జిందాబాద్, జిందాబాద్.
మోదీ నాయకత్వం మోదీ నాయకత్వం జై భారత్ మాతా కీ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిన దినము కాబట్టి మన ధర్పల్లి మండల శాఖలో అన్ని బూతులలో జెండాలు ఎగిరవేయడం జరిగింది. అయితే ఇది ఇప్పుడే కాకుండా ప్రతి సంవత్సరము జరుగుతున్నది. ఎప్పుడు 6వ తేదీ ఏప్రిల్ ప్రతి సంవత్సరం జరుగుతున్నది. అయితే ఈ పార్టీ 1980 ఏప్రిల్ 6వ తారీఖున ఆవిర్భవించింది కాబట్టి దీనికి 44 సంవత్సరాలు కావస్తుంది. అయితే అద్వానీ గారు స్థాపించినటువంటి 400 సీట్లకు ఇది మన భారతదేశము ప్రథమ పదములో ప్రధానమంత్రి. అయితే ఇది ప్రపంచ దేశాల్లో.